గత ప్రభుత్వ వైఫల్యం కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ప్రకృతి వైపరీత్యం కాదని గత ప్రభుత్వ వైఫల్యమే కారణమని, కాలువలను, డ్రైనేజీలను 5 ఏళ్ల పాటు పట్టించుకోకపోవడం రైతులు తీవ్రంగా నష్టపోయారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం సోమరాజు ఇల్లెందులపర్రులో గోస్తనీ నది జీఎన్వీ కెనాల్ పోటెత్తి ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. అనంతరం రైతులతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. రైతులు, కౌలు రైతులను ఆదుకోవాలని, విత్తనాలు సరఫరా చేయాలని, ముంపు వాటిల్లకుండా శాశ్వత పరిష్కారం చేయాలని మంత్రుల బృందానికి వివరించారు. దీనికి స్పందించిన మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, నాట్లు వేసి నెల రోజులు దాటిందని, ఎకరాకు 18,000 రూపాయలు ఖర్చు పెట్టి రైతులు నాట్లు వేశారని, రైతులకు పూర్తి సహాయ సహకారాలు ప్రభుత్వం అందిస్తుందని హామీ ఇచ్చారు. వచ్చే వేసవిలో శాశ్వత పరిష్కారం చూపుతామని, జీఎన్వీ కెనాల్ గోస్తనీ నది ఆధునీకరణ చేపట్టి భవిష్యత్తులో వరదలు రాకుండా చర్యలు చేపడతామని రైతులకు హామీ ఇచ్చారు. ఈ బృందంలో హోంమంత్రి వంగలపూడి అనిత, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, ప్రభుత్వాలు సరిగా నిర్ణయాలు చేయకపోవడం వల్ల రైతుకి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈరోజు ఈ ముంపంతటికి కారణం ఏవైతే కాలువలు ఉన్నాయో ఈ కాలువలన్నీ కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కనీసమైనటువంటి మెయింటైన్ చేయకపోవడం వల్ల చిన్న వర్షం పడినా సరే మొత్తం నీరంతా పొలాల్లోకి వచ్చి, ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయితే బాధ ఉండదు. గత 5-6 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి వచ్చి రైతులు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతున్నారు. మీకు ప్రభుత్వం తరపున స్పష్టంగా మాటిస్తున్నాం, మీకు జిల్లాకు చెందినటువంటి వ్యక్తే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ కాలువల మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉంది. దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపవలసినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఏదైతే ఈ కాలువ సిస్టమ్స్ ఉన్నాయో ఇవన్నింటికి కూడా మోడలైజేషన్ చేసి భవిష్యత్తులో ఎంత వరదొచ్చినా మీకు నష్టం లేకుండా చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలా మీకు సహకరిస్తుందని చెప్పి స్పష్టంగా మీ అందరికీ మాటిస్తున్నాం. గోస్తా నదిని కానీ, జిఎన్వి కెనాల్ కానీ ఇవన్నీ తప్పనిసరిగా మోడలైజేషన్ చేసి ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి దానికి శాశ్వత పరిష్కారం చూపిస్తాం. రెండవది, పంట పెట్టి నెల రోజులు దాటింది, మొత్తం నష్టపోయారు. ముఖ్యమంత్రి గారు మీరు స్వయానా వెళ్ళండి, మొత్తం పరిశీలన చేయండి, రైతులతో సంప్రదించండి. మనం మళ్ళీ వాళ్ళకి ఏ విధంగా సహాయపడగలం, మళ్ళీ వాళ్ళకి వ్యవసాయం చేసుకోవడానికి మనం ఏ సహకారం అందిస్తే బాగుంటుందని మాకు ఆదేశాలు ఇవ్వటం వల్ల మేము వచ్చాం. తప్పనిసరిగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటాం. ఏవైనా తక్కువ రోజుల్లో పండే విత్తనాలు మీకు ఫ్రీగా ఇస్తే ఉపయోగపడుతుందా? ఎంతవరకు పెట్టుబడి పెట్టారు, ఆ పెట్టుబడికి ఏమైనా సహాయం చేస్తే బాగుంటుందా? ఈ విషయాలన్నీ కూడా మేము చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నాం. గత ప్రభుత్వం లాగా ఎప్పుడు కూడా మీకు ఇటువంటి వరదలు వచ్చి పంటలు నష్టపోయినా, ముంపులు వచ్చినా ఎప్పుడు ఒక్క ప్రజాప్రతినిధి కూడా మీ దగ్గరికి వచ్చిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి మనం అందరం కొత్త ప్రభుత్వాన్ని తెచ్చిన తర్వాత అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేశాం. నిరంతరం వాళ్ళు మీ దగ్గర ఉన్నారు, మీ కష్టాలన్నీ తెలుసుకున్నారు. మేము కూడా 2-3 రోజులు ముందే రావాలి, కానీ గత 5 రోజులు శాసనసభ సమావేశాలు ఉండటం వల్ల రాలేకపోయాం. నిన్నటితో సమావేశాలు అయ్యాయి. ఈ రోజు మొత్తం పోలవరం నుంచి అన్ని ప్రాంతాలు తిరుగుతున్నాం. తొందరగా మీకు సరైనటువంటి న్యాయం చేస్తామని, దీంతో పాటుగా మీ కాలువలన్నీ గోస్తా నదిని కానీ మళ్ళీ మోడరైజేషన్ చేసి శాశ్వతంగా ఒక పరిష్కారం ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ మాటిస్తూ, మీరు ఎటువంటి ధైర్యాన్ని కోల్పోకుండా మీరు ధైర్యంగా ఉండండి. చాలా మంది కౌలు రైతులు ఉన్నారు. వారి గురించి గత ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోలేదు. ఈసారి కౌలు రైతుల గురించి కూడా మేము శ్రద్ధ పెట్టాం. ప్రతి కౌలు రైతుకి న్యాయం చేయడానికి ఒక ప్రణాళిక వేసుకొని ముందుకెళ్తున్నాం. గతంలో 2014-19 చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కౌలు రైతులకి కార్డులు ఇచ్చి అన్ని రకాలుగా ఉపయోగం చేశాం. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఆ చట్టాన్ని మార్చేసింది. ఎవరైనా రైతు సంతకం పెడితే తప్ప కౌలు రైతు కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. దీనివల్ల ఏ రైతు ముందుకు రావటం లేదు. దానివల్ల కౌలు రైతుకి తీరనటువంటి అన్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. వీలైనంత తొందరగా గత ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ జీవోని రద్దు చేసి 2016లో ఏదైతే జీవో ఉందో మళ్ళీ కౌలు రైతులకి అదే జీవోను వర్తింపజేసి గ్రామ సభలు పెట్టి విఆర్ఓలోనే సైన్ చేయించి సంతకం పెట్టి కార్డు ఇచ్చే విధంగా కౌలు రైతులకు కూడా ఆదుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇది మీ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం.